అహ్మదాబాద్లో జూన్ పన్నెండున జరిగిన విమాన ప్రమాదం Air India flight A I one seven one ఇప్పుడిప్పుడే అందరూ మర్చిపోతున్నారు. ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడినప్పుడు ఆ బిల్డింగ్ లో చనిపోయిన వాళ్ళు లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలా మొత్తం ముప్పై తొమ్మిది మంది. ఈ రోజు ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చనిపోయింది మొత్తం రెండు వందల ఎనభై మంది. ఈ ఎయిర్ ఇండియా కంపెనీ వాళ్ళు, అదే టాటా సన్స్ కంపెనీ వాళ్ళు ఈ విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించారు. వామ్మో కోటి రూపాయలు అనకండి, చనిపోయిన వాళ్ళు ఎలాగూ రారు కదా బ్రదర్, కనీసం ఈ డబ్బైనా వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటాయి కదా అంటారు. అంతర్జాతీయ విమాన ప్రమాదాలు జరిగినప్పుడు అందులో ఎవరైనా చనిపోతే మాంట్రియల్ కన్వెన్షన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారం ఆ చనిపోయిన వ్యక్తులకు సుమారుగా, మళ్ళీ చెప్తున్నా సుమారుగా ఒక కోటి డెబ్బై లక్షల దాకా ఇవ్వాలి. ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం ఈ ప్రమాదంలో చనిపోయిన రెండు వందల ఎనభై మందికి ఈ టాటా కంపెనీ వాళ్ళు రెండు వందల ఎనభై కోట్లు ఇస్తే చాలా మంది రతన్ టాటా మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ కంపెనీ చేసిన పని మెచ్చుకుంటున్నారు. వామ్మో టాటా కంపెనీ కాబట్టి ఒక్కొక్క వ్యక్తికి కోటి రూపాయలు ఇచ్చిందని చెప్పేసి పొగుడుతున్నారు. అదే ఆ పెద్ద ఆయన బతుకుంటే కోటి కాదు, ఒక్కొక్కరికి రెండు మూడు కోట్లు కూడా ఇచ్చేవాడు. ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే Montreal convention nineteen ninety nine ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తారు. అదే డొమెస్టిక్ ఫ్లైట్ అయితే Carriage by Air Act nineteen seventy two ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన Indian Airlines flight one one three ప్రమాదంలో కూడా ఎయిర్ ఇండియా వాళ్ళు మొదట ప్రతి కుటుంబానికి రెండు లక్షలు మాత్రమే ఇచ్చారు. కానీ కొంతమంది కోర్టుకు వెళ్లారు. అప్పుడు ఈ కోర్టు నష్టపరిహారం నిర్ణయించింది. ఆ ప్రమాదంలో చనిపోయిన ఒక్కొక్కరికి ఆరు కోట్ల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇలా చరిత్ర చూసుకుంటే ఇప్పటిదాకా జరిగిన విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఇదే ఎయిర్ ఇండియా కంపెనీ కోటికి పైగానే ఇచ్చింది. ఇప్పుడు మాత్రమే ఎయిర్ ఇండియా కంపెనీ కోటి రూపాయలు మాత్రమే ఇచ్చింది. ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ప్రతి మనిషికి కోటి రూపాయలు ఇచ్చి చేతులు దులిపేసుకుంది ఎయిర్ ఇండియా కంపెనీ, అదే రతన్ టాటా సన్స్ కంపెనీ. కానీ ఈ ప్రమాదంలో జరిగిన విమానంలో ఉన్నటువంటి లోపాల గురించి చాలా మంది పైలట్స్, ఎయిర్ హోస్టెస్లు కంప్లైంట్లు కూడా ఇచ్చారు. కానీ ఎయిర్ ఇండియా కంపెనీ, అదే రతన్ టాటా సన్స్ కంపెనీ వాళ్ళు పట్టించుకోలేదు. అలా ఈ డొక్కు విమానాన్ని నడుపుకుంటూ ఇన్నాళ్ళు వచ్చారు. అయ్యో ఈ విమానం బాగలేదండి, దానికి ఏమైనా అయితే అందులో ఉన్న ప్రయాణికులు చనిపోతారండి అంటే పర్లేదులే భయ్యా, రెండు వందల యాభై మంది పోతే రెండు వందల యాభై కోట్ల నష్టపరిహారం అయిపోద్ది. అదే యాక్సిడెంట్ కనుక అయితే ఈ విమానానికి ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఎంత అనుకున్నారు? ప్రయాణికుల ఇన్సూరెన్స్ కి అయితే ఆరు పాయింట్ రెండు వందల ఇరవై ఐదు కోట్లు. అదే విమానానికి ఉన్న ఇన్సూరెన్స్ అయితే తొమ్మిది వందల పదమూడు కోట్ల నుంచి ఒక వెయ్యి నూట అరవై రెండు కోట్ల వరకు. ఇలా ఆ విమానం ఇన్సూరెన్స్ మొత్తం సుమారుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ చనిపోయిన బాధితులకు ఇచ్చింది రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు మాత్రమే. అంటే విమానం ఒక్కటే పోతే ఆ కంపెనీకి ఇన్సూరెన్స్ లో వచ్చేది వెయ్యి కోట్లే నష్టం. అదే విమానంలో మనుషులతో పాటు ఆ విమానం కనుక పోతే ఆ కంపెనీకి ఇన్సూరెన్స్ ద్వారా ఏడు వేల ఐదు వందల కోట్లు వస్తాయి. ఈ ప్రమాదంలో చనిపోయిన రెండు వందల ఎనభై మందికి ఒక్కొక్కరికి సుమారు కోటి రూపాయలు ఇచ్చి, కొంతమంది గాయపడిన వారికి కొంత డబ్బు ఇచ్చినా, ఇలా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాటికి ఖర్చు పెట్టినా ఈ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో నష్టపరిహారం ఇవ్వగా ఇంకా ఏడు వేల నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు మిగులుతుంది ఈ రతన్ టాటా సన్స్ కంపెనీ వాళ్ళకి. ఇదే Boeing seven eight seven eight Dreamliner అనే విమానం సుమారు వెయ్యి కోట్లు ఉంటుంది. అంటే ఈ మిగిలిన ఏడు వేల నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతో సుమారు ఆరు నుండి ఏడు కొత్త ఇదే Boeing seven eight seven eight Dreamliner విమానాలను కొనేసి మళ్లీ మార్కెట్లోకి మన చావుతోనే వచ్చినటువంటి పెట్టుబడితో మళ్లీ విమానాలను సంపాదించి మన చావు మీద వ్యాపారం చేస్తాయి. ఈ విషయం తెలియక ఆ కంపెనీ వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చాయంటూ డబ్బా కొడతాయి, మీకు మీరే గోరి కడతాయి. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి.